గడిచిన వారం రోజులుగా రెండు తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు పొందడం జరుగుతుంది అయితే ఈరోజు చూసుకున్నటువంటి నిన్న సాయంత్రం నుంచి జరుగుతున్నటువంటి వర్షాలతో దోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం కానీ అందులో స్థానికంగా ఉన్నటువంటి వ్యవహారాలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రధానంగా నెల్లూరు నగర ఏర్పడినది మూడు నాలుగు ఐదు తేదీలతో పాటు నలభై తొమ్మిది నలభై ఎనిమిది అటుపక్క వెంకటేశ్వరం దగ్గర యాభై మూడు యాభై నాలుగు అటు సైడ్ నలభై రెండవ తేదీ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆరువాళ్ళు వాళ్ళ ఇబ్బంది పడతా వాళ్ళ ఇళ్లలో నీళ్ళు కావడం కానీ కూడా చూస్తే చాలా ఇబ్బంది కలగడం ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలు ముమ్మరం చేయాల్సిన అవకాశం ఉంటుంది ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళు అన్ని కూడా ఇళ్లలో కొంచే అవకాశం ఉంది ఈ ప్రాంతాల్లో కూడా వృద్ధులు కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటప్పుడు అవకాశం ఉంది ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పోగొని వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలేదు మరి ఇప్పుడు వైఎస్ఆర్సీ మీద అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తాంత్రఖ్యాలకి వీటన్నిటిని కూడా చూడడం జరిగింది వారి కూడా కొన్ని జాగ్రత్తలు కూడా ఇచ్చేట అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం కూడా జరిగింది సుమారుగా నాలుగు వేల మంది వరకు వైఎస్ఆర్ సిటీ తరపున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తాను అదేవిధంగా రాత్రి జనప వర్షాలు ఏర్పాటు చేయడానికి కూడా పరిశోధిస్తాను అయితే ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి లోతటి ప్రాంత ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సిటీ కుండా మీరు అందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలని చెప్పి అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుబాటు ప్రాంతాలను చూస్తా ఉన్నది నెల్లూరు నడుబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతారు వాళ్ళందరినీ కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుకుంటాను ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది కూడా మీరు ఇమీడియట్గా స్పందించడానికి వైఎస్ఆర్సీపీ కార్యక్రమం అందరూ కూడా చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ మొన్నొకసారి చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్ ఎందుకు ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అర్థర్ అయినా కూడా వారందరికీ కూడా కొద్ది కానీ ఏదైనా అందుబాటులో లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఆదుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా అందరికీ కూడా వెళ్ళిన తెలియజేస్తా మరొకసారి అందరికీ కూడా విషయం మీకు స్థానికంగా ఉన్నటువంటి ఎక్కడైనా కూడా